Welcome to Tarot Divine Messages one. Dear viewers, ప్రస్తుతం మీ మీద EvilEye చూపిస్తుంది ఎవరు? ప్రస్తుతం మీ ఇంట్లో పేరెంటింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మీద EvilEye చూపిస్తున్నారండి. వాళ్ళిద్దరిని బాధ పెట్టాలి, వాళ్ళకి డబ్బులు రాకుండా చేయాలి, వాళ్ళు ఉన్న వస్త్రాలతో వెళ్ళిపోయేలా చేయాలని కొంతమంది EvilEye చూపిస్తున్నారు. ఓకేనా? పరువు తీయాలి, ఎలాగైనా కుటుంబం పరువు తీయాలి అని చెప్పి, అది కూడా ఇంట్లో వ్యక్తే, ఓకేనా, తెలిసిన వ్యక్తే డబ్బులు ఇచ్చి మరి బయట వాళ్ళతో చేపిస్తున్నారంట. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. గూఢచారులను పెట్టుకొని మీ గురించి తెలుసుకుంటున్నారంటండి. అండ్ కమింగ్ డేస్లో వీళ్ళ గురించి కూడా చెప్తాను. వీళ్ళ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉందా అంటే నో, వాళ్ళు వాళ్ళ వల్ల మీకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. వాళ్ళు మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయలేరు అసలు. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవుతారండి. మీరు సెలబ్రేషన్ చేసుకుంటుంటే వాళ్ళు చూస్తూ ఏడవటం అంతే. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సిక్స్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.